శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయవద్దు బిడ్డ, ఎంతో కాలంగా నేను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం చూపించబోతున్నాను. నాపై 1000% నమ్మకంతో వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను నిన్నుగా అమృతంగా ప్రేమించే వారిలో నీ బాబాని ఎప్పుడు కూడా ఉంటున్నాను అనే విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోతున్నావు కదా తల్లి. అయినా కూడా ఈ చిరుకోపం నాకు తెలియదా తల్లి? నీ కోరిక లేదంటే నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారం చేయడంలో నిజంగా అసలు నీకు నువ్వే సాటనుకో బిడ్డ. నీకు ఏ చిన్న ఆపదైనా చిన్న బాధైనా వస్తే చాలు చిన్న పిల్లలాగా మారం చేస్తావు. అవసరం తీరితే చాలు ఈ sai ఊసే ఉండదు కదా బిడ్డా. ఏదో సరదాగా అంటున్నాను. ఇలా చూడు బిడ్డా, బంగారు లోకంలో అంటే ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదని నీకు తెలిసి కూడా నువ్వు చాలా అతిగా ఆలోచిస్తున్నావు. లేని వాటి గురించి పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చిన వాటి నుంచి జీవితంలో తృప్తిని వెతుక్కోవాలి. అందులో ఎలా సంతోషంగా ఉండాలో తప్పకుండా అన్వేషణ చేయాలి బిడ్డ. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చిన వరం అంటే చాలా గొప్ప వరం. అలాగే నీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమతి బిడ్డ. దానిని మీరు చాలా జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండకుండా లేని ఆనందాలను కోసం నీ మనశ్శాంతిని కోల్పోతున్నావు తల్లి. నీకు నీ sai ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా తల్లి? నువ్వు అడిగి అడగ్గానే నిమిషాల్లో నీ కోరికను నీ సమస్య నుంచి బయటపడివేస్తే అప్పుడు నీ baba నీకు మేలు చేసినట్లుగా నువ్వు భావించి ఇంకాస్త ఎక్కువగా నీ baba ని అభిమానిస్తావు. నీకు కష్టం కాస్త ఎక్కువగా ప్రారంభమైన వెంటనే నన్ను ద్వేషిస్తావు. నాకే ఎందుకు baba ఇలాంటి జీవితాన్ని ఇచ్చావని వెంటనే బెంగపడిపోతావు, భయపడిపోతావు. సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదు కదా బిడ్డ. ఇప్పుడు దుఃఖంలో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందిస్తారు. ఇప్పుడు సంతోషంగా నవ్విన వారు మరొక నిమిషంలో బాధతో ఏడుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వారి వారి యొక్క కర్మానుసారం జరుగుతుంది తల్లి. ఆ కర్మను తప్పించుకోవడం భగవంతుడికి సైతం కూడా వీలు పడదని నీకు తెలియదా తల్లి? ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ మదిలో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా నేను చెప్పేటటువంటి సమాధానం ఈరోజు నీకు తప్పకుండా మంచి వ్యక్తిత్వాన్ని, అలాగే నీ జీవితంలో ఒక మంచి ఆశయాన్ని నువ్వు కోల్పోకుండా జాగ్రత్తగా నేను చెప్పే మాటలు విని అర్థం చేసుకో తల్లి. కర్మను ఎవ్వరూ కూడా తప్పించుకోలేవు. నువ్వు నీ కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ భగవంతుడి సహకారం నీకు పూర్తిగా ఉండే తీరుతుంది తల్లి. ఆ సమయంలో నీకు ఎవరూ తోడు ఉండకపోయినా కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదనంతా కూడా నాకు తెలియదా తల్లి? నువ్వు కుమిలిపోవడం తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు కదా బిడ్డ. అంతగా ఆలోచించే ప్రయత్నం అస్సలు చేయవద్దు. లోకంలో కనీసం వసతికి, తిండికి, కట్టుకోవడానికి, కనీసం తల దాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు. ఒక్కసారైనా అలాంటి వారిని చూసావా? వారందరినీ ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వాళ్ళందరిలో నేను లేనని కాస్తైనా సంతోషించు బిడ్డా. కాస్తైనా ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని సంతోషించు. వారు అనుభవించే కష్టం ముందు నీదసలు కష్టం కాదని తెలుసుకో తల్లి. ఆ తర్వాత అప్పుడు ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అని, తేలికైనదని వాటి కోసం అంటే నీ వెంట రాని బంధాల కోసం పరుగులు పెడుతూ నీకున్న విలువైన జీవితాన్ని, నీకున్న ఆనంద క్షణాలను మాత్రం దూరం చేసుకోవద్దు బిడ్డ. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. baba, నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు కూడా చెప్పనవసరం లేదు తల్లి. ఒక్కసారి చెప్తే చాలు, నీ సమస్య గురించి నేనిక మర్చిపోను. నువ్విక సమస్య గురించి అస్సలు మర్చిపోవద్దు. నీ పనంతా కూడా నువ్వు పూర్తి శ్రద్ధ వహించు. నీ పనంతా కూడా నేను కూడా శ్రద్ధ వహిస్తాను తల్లి. అలాగే ఏ క్షణాన్ని నీకు ఇవ్వాలా, ఈ రోజు నీ వద్దకు ఏది నీకు చేర్చాలనేది నాకు బాగా తెలుసు. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా క్షణాల్లో అది నీకు అందేలా చేస్తాను తల్లి. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్పాలి. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఒక్కసారి గమనించుకో బిడ్డా.
అప్పుడే నీకంతా కూడా అర్థమవుతుంది. ఆరోగ్యాన్నిచ్చాను, తిండికి బట్టకి ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇది చాలదా తల్లి? నీ కుటుంబాన్ని పోషించే శక్తి కూడా నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా తల్లి. మరి నేను కేవలం నీ ముందుండి అంటే నీ ముందు నుండి నడిపే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతవరకే నా బాధ్యత. తర్వాత చేయవలసినటువంటి కష్టమంతా కూడా నీపై పూర్తిగా నీపైనే ఆధారపడి ఉంటుంది తల్లి. అప్పుడే నీకు ఏది కూడా కష్టంతో వచ్చే ఆనందమేమిటో ఆ విలువేమిటో అర్థమవుతుంది. ఎక్కువగా తొందరపడవద్దు. పనిలో ఆలస్యం జరుగుతుందని అస్సలు నిరాశ అనేది చెందవద్దు బిడ్డ. ప్రతి పని వెనుక కూడా ఒక పరమార్థం, ప్రతి ఆలస్యం వెనుక ఒక మంచి అర్థం ఉంటుందని గమనించుకోవాలి బిడ్డ. నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవడమే కదా ముఖ్యం. కాబట్టి ప్రథమ కర్తవ్యం కూడా నువ్వు ఏ మాత్రం కూడా తొందరపడవద్దు. అలాగే నా జీవితం ఇలా అయిపోతుందని నిరాశలో కూరుకుపోవద్దు. అలా ఎప్పుడైతే నువ్వు నిరాశకు గురి అవుతావో, నువ్వు ఎప్పుడైతే నువ్వు చేరుకోవాలి అన్నటువంటి గమ్యం ఇంకా ఇంకా నీకు దూరంగా కనిపిస్తుందో అది తప్పకుండా నీకు ఎప్పటికీ కూడా దగ్గరగా అనిపించు తల్లి. కాబట్టి నేను నా గమ్యానికి చేరుకున్నాను, చేరుకోబోతున్నాను అనే ఆశతో బ్రతకాలి తప్ప ఇక ఎప్పటికీ కూడా నేను చేరుకోలేనేమో అని నీ మనసుతో కానీ నీ దృష్టితో కానీ ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. ఇలా చూస్తూ ఉంటే నిజంగా నాకు ఎంతో బాధగా ఉంది బిడ్డ. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా బాధతో సతమతమవుతూ ఉంటే ఎవరికి చెప్పుకోవాలో ఏం చెయ్యాలో తెలియని దీనస్థితిలో ఉన్నావని నాకు తెలియదా ఏమిటి? దాని గురించి నువ్వు ఏమి కూడా ఆందోళన పడవలసిన అవసరమే లేదు. నేను ఒక్కటే చెప్తున్నాను తల్లి, నువ్వు చెయ్యాల్సిన కష్టం నువ్వు పూర్తిగా చెయ్యు. తర్వాత నన్ను అడుగు, baba నేను ఈ కష్టం చేశాను, ఈ కష్టం వల్ల వచ్చే ప్రతిఫలం నాకు తప్పకుండా నువ్వు ఇచ్చే తీరాలని అప్పుడు ఈ baba ని నిలదీసి అడుగు బిడ్డ. తప్పకుండా నీకు ఆ కష్టానికి తగినటువంటి ఫలితం నీకు ఎలా రాకుండా ఉంటుందో నేను కూడా చూస్తాను. అలా కాకుండా నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా, ఏ ప్రయత్నం కూడా మొదలు పెట్టకుండా మొదటి నుంచే నా సహకారం కావాలంటే ఎలా చెప్పు బిడ్డ. మొదట్లోనే నీకన్ని లాభాలే కనిపించాలంటే అది అస్సలు కుదరని పని. నువ్వు ఏదైనా కానీ మొదలు పెట్టినప్పుడు అందులో నీకు ఎన్నో అవంతరాలు ఎదురవ్వచ్చు. నువ్వు కింద పడి పైకి లేస్తూ ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఒక్కొక్క విషయం తెలుసుకోవచ్చు బిడ్డ. కాబట్టి ఒకేసారి ఏదైనా కానీ రమ్మంటే రాదు. అది అదృష్టమైనా లేదంటే విజయమైనా ఏదైనా కానీ నువ్వు అనుకోగానే జరిగిపోదు కదా. కాబట్టి దానికంటూ కాస్త సమయం ఉంటుంది తల్లి. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మనకి ఎన్నో గుణపాఠాలను కూడా నేర్పిస్తుంది. మనకు తెలియని నిజాలను, అలాగే మనలో శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీసేలా చేస్తుంది తల్లి. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనలో ఉన్న తెలియని విషయం ఏదో బయటపడేది. అప్పుడే మనలో మనకి పట్టుదలైనా ఏదైనా కానీ చెయ్యగలననే ధైర్యం రెండూ వస్తాయి బిడ్డ.
అప్పుడే మన సొంత ఆలోచనలు చేసే గొప్ప ప్రయత్నాన్ని మొదలు పెడతాము. తర్వాత నీకు ఇలా అనిపించవచ్చు, నేను ఒక్కడినే ఎలా మొదలు పెట్టాలి, నాకు సహాయంగా మరి ఎవరూ లేరు కదా అని ఇలా ఆలోచించుకుంటూ పోతే రోజులు గడిచిపోతున్నాయి తప్ప ఎప్పుడు కూడా అసలు లాభం కానీ లేదంటే నాకు సహాయంగా నిలబడిన వారు కానీ ఎవరూ లేరని అనుకోవద్దు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఈ సాయి నాకు అండగా ఉన్నాడని పరిపూర్ణంగా నమ్ముతావో అప్పుడు నీకు ఎటు చూసినా కూడా నా రూపం నీకు తారసపడుతుంది. అప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావని, ఒంటరిగానే నీ ప్రయత్నాన్ని మొదలు పెడుతున్నావని అసలు ఎప్పుడు కూడా నీకు రాకుండా చూసుకుంటాను. నీకు ఎలాంటి అంటే ఎలాంటి బాధల నుంచైనా నిన్ను విముక్తుని చేస్తాను తల్లి. నువ్వు గొప్ప గమ్యానికి నువ్వు వెళ్ళేలాగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం కాబట్టి ఆ గమ్యం నువ్వు చేరుకునేంత వరకు నీకు తోడుగా సదా ఉంటాను బిడ్డ. నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్న నీ జీవితం కోసం కావచ్చు, నీ మీదనైతే నేమి నీ లక్ష్యాన్నైతేనేమి నువ్వు చేరుకునే విధంగా సహకారం అయితే నీకు పూర్తిగా ఉంటుందని ఎల్లవేళలా కూడా మర్చిపోకుండా ఎప్పుడు కూడా జ్ఞాపకం తెచ్చుకుంటూ నువ్వు ప్రతిరోజు కూడా కష్టించే ప్రయత్నం చేస్తావని ఈ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదా. మరి sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.